హాయ్ అండి, ఈరోజు నేను మా ఊర్లో ఉన్న shivalayam చూపిస్తున్నాను. ఇది పౌర్ణమి రోజు షూట్ చేసింది, కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. డే టైంలో ఇలా ప్రశాంతంగా ఉంటుంది ఈ temple. ఎంతసేపు అయినా కూర్చోవచ్చు ఇక్కడ. టెంపుల్కి అందులో ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభానికి ఒక సైడ్ కాలభైరవుడు, ఒక సైడు ఆంజనేయ స్వామి ఉంటారు. ఎదురుగా నంది ఉంటుంది పెద్దది. లోపల గర్భగుడిలో స్వామి ఇలా ఉంటారనమాట. ఇలా దర్శనం ఇచ్చారు పౌర్ణమి రోజున. స్వామికి ఎడమ వైపున vinayakudu ఉంటాడు. బయటకు వచ్చిన తర్వాత 5 తలల సర్పరూపంలో నాగేంద్ర స్వామి మనకు దర్శనమిస్తాడు. రాత్రికి గుడి మొత్తం ఇలా అలంకరించారు దీపాలతోటి. ఇది Venkateswara Swamy temple అనమాట. ఇక్కడ అందరూ కూడా 365 ఒత్తులు వెలిగించుకున్నారు. Venkateswara Swamy temple ఇది పక్కనే ఉంటుంది. రాత్రికి ఆడవాళ్ళందరూ కూడా ఇలా 365 ఒత్తులు వెలిగించుకుంటూ ఉన్నారు. పౌర్ణమి రోజున ఒక పక్కన Jwala thoranam జరుగుతుంది. ఆకాశ దీపం కూడా వెలిగించేశారు. ఆకాశ దీపం కూడా అయిపోయింది. తర్వాత Jwala thoranam చేస్తున్నారు. జ్వాలాతోరణంకి చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది జనం వచ్చారు. Jwala thoranam అయితే స్టార్ట్ అయింది. Jwala thoranam అంటే గడ్డి పరకలతోటి ఒక తోరణాన్ని తయారు చేస్తారు. ఆ తోరణాన్ని దీపంతో వెలిగిస్తారు. దాని కింద నుంచి ఆ జ్యోతి ఏదైతే వెలుగుతుందో ఆ జ్వాల నుంచి కింద నుంచి స్వామివారిని అమ్మవారిని పల్లకిలో ఊరేగిస్తారు. పల్లకిలో ఇటు అటు 3 సార్లు తిప్పుతారు. ఆ తర్వాత ఆ పన్నలు చాలా అదృష్టం అని చెప్పి చాలామంది ఆ పన్నల్ని లాక్కోవడానికి పోటీ పడతారు. వాటిని తీసుకెళ్ళి ఇంట్లో బీరువాల్లో కానీ, లేదంటే రైతులైతే వాళ్ళ పంటలు దాచే నిల్వలు, పంట నిల్వలు దాచే వాటిల్లో వేస్తారనమాట. ఇలా చేస్తే మంచి జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. ఈ Jwala thoranam అనేది ప్రతి శివాలయంలోనే చేస్తారు పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజున. ఇలా 3 సార్లు స్వామివారిని ఇటు అటు తిప్పిన తర్వాత టెంపుల్లోకి తీసుకెళ్ళిపోతారు. మాది కూనవరం గ్రామం. ఇది భద్రాచలం పక్కనే ఉందన్నమాట. భద్రాచలానికి 1 అవర్ జర్నీ ఉంటుంది. ఇది మా విలేజ్. మా విలేజ్లో గోదావరి, శబరి 2 నదుల సంగమం ఉంటుంది. ఈ 2 నదుల సంగమం ఎక్కడైతే జరిగిందో ఆ కార్నర్లోనే ఈ shivalayam temple ఉంటుంది. అందుకే ఇక్కడ స్వామి పేరు శబరి సంగమేశ్వర స్వామి.
ఇక్కడ కనిపించేది నవగ్రహ మండపం. ఇక్కడ కూడా దీపాలతో అలంకరిస్తున్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే Jwala thoranam ముగిసింది. పౌర్ణమి రోజు నిండు చందమామ ఎంత అందంగా కనిపిస్తుందో. స్వామివారిని అమ్మవారిని లోపల తీసుకొచ్చారు కదా, temple మధ్యలో ఇలా ఉంచుతారు దర్శనానికి. ముందుగా vinayakudiని దర్శనం చేసుకుందాం. అష్టభుజ శక్తి గణపతి స్వామివారు. ఇక్కడ శివుడికి ప్రతిరోజు ఉదయం స్వామివారికి అభిషేకం జరుగుతుంది. పౌర్ణమి రోజు కాబట్టి కార్తీక దీపాలతోటి అలంకారం చేశారు. శబరి సంగమేశ్వర స్వామి అమ్మవారి పేరు శబరి దుర్గాంబ. అమ్మవారిని కూడా దర్శించుకుందాం. వర్షాకాలంలో వరదల సమయంలో ఈ temple 5 అడుగుల వరకు వరదలో మునిగిపోయి ఉంటుంది. తర్వాత మళ్ళీ శుభ్రం చేసి యథావిధిగా పూజలు జరుగుతాయి. ఈ టెంపుల్లో శివరాత్రికి కార్తీక మాసంలోని ప్రత్యేక పూజలు జరుగుతాయి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks.